కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెస్తున్న 4 లేబర్ కోడ్స్ వల్ల కార్మికుల హక్కులు, సమ్మె హక్కు, భద్రతా ప్రయోజనాలు తగ్గిపోతాయని కార్మిక సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. 29 కార్మిక చట్టాలను రద్దు చేసి కార్పొరేటర్లకు అనుకూలంగా కొత్త కోడ్లు తీసుకొచ్చారని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. వేతనాల నిర్వచనంలో మార్పులు, పనిగంటల పెంపు, అసంఘటిత రంగ కార్మికుల హక్కులను తగ్గింపుపై తీవ్ర అభ్యంతరం వ్యక్తమవుతోంది. ఈ ఉత్తర్వులను రద్దు చేయాలని రాజ్యంలో కార్మికులు నిరసన వ్యక్తం చేస్తూ ఉత్తర్వులు కాపీలను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో CITU జిల్లా అధ్యక్షులు కె సురేష్, జిల్లా కార్యదర్శి ఎం త్రినాథ్, యూనియన్ నాయకులు భుజంగరావు, కంచి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
కోడ్లు అమలు చేస్తామని నిర్ణయం తీసుకోవడాన్ని CITU తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. దీనికి నిరసనగా ఈరోజు Rajam టౌన్లో నిరసన ధర్నా చేయడం జరుగుతుంది. మోడీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాల నుంచి 4 లేబర్ కోడ్లు అమలు చేయడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. దేశవ్యాప్తంగా కార్మిక వర్గం అనేక దేశవ్యాప్త సమ్మెలు చేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తిప్పగొట్టగలిగింది. కానీ మొన్ననే బీహార్ ఎన్నికల్లో అధికారం వచ్చిన తర్వాత మోడీ కార్మిక వర్గ వ్యతిరేక విధానాల్ని స్పీడప్ చేసి కార్మికులపై మోయలేని భారాల్ని మోపుతున్నాడు. దీన్ని CITU తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఈరోజు మోడీ అధికారంలోకి రాకముందే కార్మిక వర్గం అనేక పోరాటాలు చేసి కార్మిక చట్టాలు సాధించుకుంది. కానీ మోడీ 44 కార్మిక చట్టాలని 4 లేబర్ కోడ్లుగా మార్పు చేస్తూ కార్పొరేట్ శక్తులకి ఊడిగం చేసే విధంగా ఈరోజు కార్మికుల్ని కట్టు బానిసలుగా తయారు చేసే విధంగా జీవోలు తీసుకొచ్చాడు. దీన్ని CITU తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఎప్పటికైనా జీవోలను ఉపసంహరించుకోవాలని CITU డిమాండ్ చేస్తుంది. చాలా బాధాకరం, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో ఏ రాష్ట్రం అమలు చేయని పద్ధతుల్లో మొన్న జూన్ నెలలో చంద్రబాబు కూటమి ప్రభుత్వం కూడా అసెంబ్లీలో, శాసన మండలిలో ఈ తీర్మానాన్ని ఆమోదించింది. ఈరోజు కార్మికులకి 8 గంటల పనిదినం లేకుండా రూపుమాపే విధంగా.